ఈరోజు Nellore development Nellore urban development authority నూతన భవన కార్యక్రమానికి రాష్ట్ర మంత్రివర్యులు
మరి ఎట్టా నా మీద పెడితే ఎట్టాగా?
నేను ఆడేస్తాను, వాళ్ళే లేపుకుంటా పడతారు.
కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నగారు, లోక్సభ సభ్యులు నెల్లూరు రూరల్ ఇన్ఛార్జి ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నగారు, జడ్పీ చైర్మన్ గారు, మేయర్ గారు, కొండ్రెడ్డి రంగారెడ్డి గారు, కార్పొరేటర్లు అందరూ కూడా ఈరోజు నెల్లూరు నగరాభివృద్ధికి సంబంధించి
కర్మలా భాయ్ आता है, देख मेरे पीछे लोगो
నెల్లూరు జిల్లా అంతా కూడా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఉండడం, ఈ ఐదు సంవత్సరాల కాలంలో నియోజకవర్గాల అభివృద్ధిలో నుడా ఒక పాత్ర పోషించడం అన్నది నిజంగా చాలా సంతోషకరమైనటువంటి విషయం. మరి అదేవిధంగా నలభై సెంట్ల భూమిలో ఆరు కోట్ల నుడా నిధులతోటి ముప్పై వేల స్క్వేర్ ఫీట్స్ తోటి ఈ యొక్క భవనాన్ని నిర్మాణం చేసుకోవడం ఈ రోజుకి సంబంధించి కాకుండా ఇరవై సంవత్సరాల తర్వాత కూడా నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి సంబంధించినటువంటి ఎంత డెవలప్ అయినా కూడా తగినటువంటి స్టాఫ్కి సంబంధించి వారికి కావాల్సినటువంటి వసతులతోటి ఏర్పాటు చేయబడింది నుడా.
లోగో చూడు.
మరి అదేవిధంగా ఇది ఒక చరిత్ర. నుడాకి సంబంధించి ఒక శాశ్వత భవనం అన్నది నెల్లూరు జిల్లాలో అన్ని కార్యాలయాలు సొంత భవనాలు ఉన్నప్పటికీ నుడా అద్దె భవనంలో ఉండడం, దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఒక నమ్మకంతో నుడా చైర్మన్గా నాకు అవకాశం ఇచ్చిన తర్వాత ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం, మరి అదేవిధంగా మళ్ళీ రెన్యూల్ రావడం, రెన్యూల్ అయిన తర్వాత మళ్ళీ ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం అన్నది నిజంగా ఇది నా అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే కరోనా సమయంలో కానివ్వండి, ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా సంక్షేమాన్ని అభివృద్ధిని ఏ విధంగా అయితే ఆయన స్ఫూర్తిగా తీసుకెళ్తున్నారో, మరి అదేవిధంగా అదే స్ఫూర్తితోటి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలకు సంబంధించినటువంటి నుడా పరిధి ఉన్నప్పుడు మరి అదేవిధంగా అదే డెవలప్మెంట్లో భాగంగా మా పాత్ర కూడా ఇంకా ఎక్కువగా ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, మిత్రులు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అమ్మా, మీరిద్దరు మధ్యలోకి రండి. కొంతమంది ఆ పక్క, కొంతమంది ఈ పక్క నిలబడతారు.
సో నాకు నేను కార్యక్రమం.
ఆ.
నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చరిత్రలో దాదాపుగా నెల్లూరు జిల్లా అంతా కూడా.